ఆఫరిన్ లాక్స్ అండ్ కలెక్షన్స్ గూగుల్ పే నెంబర్ ఫోన్పే నెంబర్ నైన్ సిక్స్ జీరో డబల్ త్రీ జీరో నైన్ ఎయిట్ ఎయిట్ ఫోర్ ఎంక్వైరీ నెంబర్ నైన్ త్రీ నైన్ సెవెన్ నైన్ వన్ సెవెన్ వన్ సెవెన్ వన్ నో క్యాష్ ఆన్ డెలివరీ ఓన్లీ ఫోన్పే ఆర్ గూగుల్ పే లాక్స్ అండ్ కలెక్షన్స్ సరికొత్త ఇయర్ రింగ్స్ అండి ఇది వచ్చేసి మీనాకారి వర్క్ తోటి వచ్చేసాం గుట్టపూసల టైప్లో ఉన్నాయండి వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్ చూడండి ఇది వచ్చేసి పింక్ కం స్కై బ్లూ కలర్ గ్రీన్ అండ్ పింక్ కలర్ ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ ఒకే కలర్ ఇచ్చేసారండి గ్రీన్ కలర్ రెడ్ అండ్ బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఇది వచ్చేసి బ్లూ అండ్ కనకాంబరం కలర్ పింక్ అండ్ బ్లూ కలర్ రత్నావళి అండ్ పింక్ అండ్ రత్నావళి కలర్ బ్లూ కలర్ అండ్ కనకాంబరం కలర్ బ్లాక్ అండ్ రెడ్ కలర్ పింక్ అండ్ బ్లూ కలర్ ఇది వచ్చేసి టోటల్ గ్రీన్ కలర్ గ్రీన్ అండ్ పింక్ కలర్ ఆల్ కలర్స్ అవైలబుల్ అండి సింగిల్ పేర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ సింగిల్ పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి